లోకంలో చాలా మందికి విస్తారమైనటువంటి డబ్బుంది, కానీ మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, ఆదరణ లేదు, ఆనందం లేదు, ధైర్యం లేదు, భయం గుప్పెట్లో బతుకుతున్నారు. కానీ విస్తారమైన డబ్బు లేకపోయినా దేవుని బిడ్డల దగ్గర సంతోషం ఉంది, సమాధానం ఉంది, ఆదరణ ఉంది, ధైర్యం ఉంది. ఎందుకుంది అంటే వారి దగ్గర దేవుడు ఉన్నాడు. మరి లోకంలో డబ్బును ప్రేమించి డబ్బు కోసం వెంపర్లాడి డబ్బును కుప్పేసుకుని డబ్బునే వెతికినటువంటి వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, కానీ దేవుడు లేడు. కాబట్టి డబ్బుతో వాళ్ళు అన్ని సమకూర్చుకున్నారు, కానీ వాళ్ళు వెతికిన ఆనందం, సంతోషం, సమాధానం, నెమ్మది, ప్రశాంతత, ధైర్యం అనేది వాళ్ళకి దక్కల. అందుకే పేరుగాంచినటువంటి, ప్రఖ్యాతి గాంచినటువంటి వ్యక్తులు సైతం ఉర్లేసుకొని చచ్చారు, ఆత్మహత్యలు చేసుకొని చచ్చారు. కావాలంటే మీరు బాగా ధనవంతులు ఎంక్వైరీ చేసి చూడండి. కుప్పలు కుప్పలు పైసలు ఉన్నాయిగా, బాగున్నావా అని అడగండి. సాయంత్రానికి మందేసుకొని పండుకోవాలి వాడు, లేకపోతే నిద్ర రాదు, లేకపోతే నిద్ర మాత్రాన మింగల మింగాల. అది కూడా పనిగాక చచ్చిపోతున్నారు. నేను చెప్పేది కొత్త విషయమా? ఆల్రెడీ మీరు ఎరిగినయనా? సినిమా యాక్టర్ల దగ్గర నుంచి, రాజకీయవేత్తల దగ్గర నుంచి, పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి, బిలియనీర్స్ మిలియనీర్స్ దగ్గర నుంచి ప్రాణాలు నిలువున ఉసరుసర తీసుకున్నారు. ఎందుకు బ్రతకలేకపోయారు? ఎందుకు? అన్నీ ఉన్నాయి కదా, పైసలు ఉన్నాయి కదా, డబ్బు, విస్తారం, పేరు, గుర్తింపు, పదవి అన్నీ ఉన్నాయిగా, ఎందుకు తెచ్చారు? అన్నున్న మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, ప్రశాంతత లేదు, ఆదరణ లేదు, ధైర్యం లేదు, నిరాశ, నిస్పృహ. ఎందుకంటే వాడు వెతికి తపన పడ్డవన్నీ డబ్బులో ఉన్నాయి అనుకున్నాడు. తీరా డబ్బు వచ్చి కుప్పబడ్డ తర్వాత అవి లేవు. అవి ఎందులో ఉన్నాయి? సమస్త మానవుడు వెతికే అన్నీ ఎందులో ఉన్నాయి? దేవుని దగ్గర ఉన్నాయి. కానీ దేవుణ్ణి కలిగి లేనివాడు సిరిని ఎంత కలిగి ఉన్నప్పటికీ వాడు భూమి మీద నెమ్మది పొందలేడు. కానీ దేవుడు ఒక్కడిని తన దగ్గర కలిగి ఉన్న వాడికి ఏమేం ప్రయోజనాలో తెలుసా? మొట్టమొదటిది, దేవుడు ఉన్నవాడికి కృప దొరుకుతుంది. దేవుడు ఉన్నవానికి కృప దొరుకుతుంది కనుక వానికి ఏదున్నా లేకపోయినా ఫస్ట్ దేవుణ్ణి బట్టి ధైర్యం ఉంటుంది. దేవుణ్ణి బట్టి ధైర్యం ఉంటుంది తమ్ముడు. అప్పులోడు వచ్చి తంతాడన్న అనే భయం కూడా ఉండదు. తంతే తన్నని నా దేవుడు చూసుకుంటాడు, తిడితే తిట్టని నా దేవుడు చూసుకుంటాడు, సామాన్లు బయట వేస్తే వెయ్యని నా దేవుడు చూసుకుంటాడు. ఏం చూసుకుంటాడు? రెండు చేస్తాడు. ఒకటి వాడు నోరన్నా మోస్తాడు, లేకపోతే వాడికి ఇవ్వడానికి డబ్బులన్నా ఇస్తాడు. నాకు నా దేవుడు ఉన్నాడు, నాకు ఆ ధైర్యం, నేను ఆయన్ని ఎరుగుదును.
కానీ ధనవంతుల దగ్గర డబ్బు ఉంది, కానీ ధైర్యం లేదు. చిన్న బలహీనత వస్తే భయపడిపోతారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఏమో లోపల ఏ అవయవం చెడిపోయిందో, ఉంటానో పోతానో, ఉంటానో పోతానో, ఉంటానో పోతానో, ఏం జరుగుతుందో ఏదో మొత్తం లోపల తేడా పడుతుంది. తడవకి టెస్టులు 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 టెస్టులు, దగ్గితే టెస్టు, తుమ్మితే టెస్టు, దోమ గుడితే టెస్టు, చీమ గుడితే టెస్టు. ఎప్పుడన్నా చూడు తడవకి వారానికి రెండుసార్లు ఆసుపత్రికి పోయేస్తూ ఉంటారు. భయం, చచ్చిపోతామేమో, ఎన్ని పోతాయేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కానీ దేవుణ్ణి కలిగి ఉన్నోడికి ఆ భయం లేదు. ఎందుకు? నాకేమైంది, నా ప్రభు ఉన్నాడు, ఆయన చిత్తం లేకుండా నాకేం కాదు.